సర్వసృష్టికి ఆధారభూతుడైన మీ నామం హృదయపూర్వకమైన వందనములు ఉన్నాను ఈ దెనపు కృప వార్త నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నీ దేవుడిని యహోవానే సేవింపవలను క్రీస్తునందున్న దేవుని పీలారా మోషే గారిని హోరేపు పర్వతం మీదకి పిలిచి అక్కడ ఆయన దేవుడు ఎన్నో ఆజ్ఞల్ని మోషే గారికి అనుగ్రహించాడు విస్తరాయిలు ప్రజలు అనుసరింపవలనని దానిలో ఒక ఆజ్ఞ ఈ యొక్క ప్రభుని సేవించాలి అనే ఆజ్ఞ ఇది ఒక ఆగ్నిగా దేవుడు ఎందుకు ఇస్రాయల ప్రజలకి నియమించడు అంటే ఇస్రాయులు ప్రజల్ని ఆయనే తన బాహుబలం చేత గుర్రపిల్ల పిల్లల రక్తము చేత అనేకమైన అద్భుతములు సూచ్యక్రియల చేత ఐగుతులు నలం కొట్టుబడుతూ శ్రమ పెట్టబడుతూ రూపాయి ఆదాయం లేకుండా వెట్టి చాకులు చేయుచున్న తన ప్రజలైన ఇస్రాయుని ఆయన విమోచించాడు గనక నిజముగా దేవుని పిల్లల ఈ కొత్త నిబంధనలు కూడా ప్రభు మన కొరకు తన విలువైన ప్రాణాన్ని మన కొరకు త్యాగం చేసి తన రక్తమును మన కొరకు చిందించి మనల్ని పాపమనే దాస్యం నుండి శాపమనే దాస్యం నుండి సాతును కపం హస్తాల నుండి రోగముల నుండి ప్రతి విధమైన లోక సంబంధమైన కట్ల నుండి ఉరి నుండి మనల్ని విడిపించి తప్పించి మనల్ని ఆయన రక్తములు పవిత్రులుగా మార్చి సజీవుల దేశంలో ఆత్మ సంబంధులుగా మనల్ని జీవింప చేస్తూ ఉన్నాడు కనుక నిత్యముగా మనమును ఈ ఆగ్ని శిరసా వహించి మనము మన ప్రభుని ఆశక్తితోను నిర్మలమైన మనస్సాక్షితోనూ సేవించాలి ఇందుకు మన మిత్రుల్ని పరిశుద్ధుల్ని మనం మాదిరిగా తీసుకుంటే ఎన్ని శ్రమలు ఎదురైనా ఎంత ఆశీర్వదించబడినా ఎన్ని కష్టాలలో ఉన్నా ఎంత ఆనందంలో ఉన్నా సరే వారు ప్రభుని అనుసరించే విషయంలో సేవించే విషయంలో వెనుతీయలేదు కనుక మనము కూడా ఆయనను అనుసరించి సేవించే విషయంలో వెనుతీయక మరణమగినంత వరకు నమ్మకంగా ఆయన సేవించే వారంగా గాక ఆమె వెటుకు దేవుని ప్రియులారా ఈ రోజున ప్రభుని మనం సేవించడం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు ఇది అధ్యాయంలో మనం చదివితే ఆయన మన ఆహారమును పానీయమును తీవిస్తాడు ఆహారం పానీయం

మన కుటుంబంలో సమృద్ధి కలుగుతుంది తిన్నది ఒంటికి బట్టి మనం ఆశీర్వదకరంగా ఆరోగ్యకరంగా ఉండగలుగుతాం ఈ రోజున చాలా మంది కష్టపడుతున్నారు కానీ వారు చేతికి అందినా సరే దాన్ని తినలేక అనారోగ్యాలు పాలైపోతున్నారు తర్వాత మాటను మనం గమనిస్తే మన మధ్యలో ఎటువంటి రోగం వండుకోకుండా ఆయన సమస్త విధములైన రోగాన్ని తొలగిస్తాడు వీరు తప్పక ఈ మాటను అనుసరించండి ప్రభువును మాత్రమే సేవించండి ఏ విగ్రహములైనా మనుషులైనా లోక ప్రేమలైనా సేవించుకోకుండా ఉండండి మీకు ఎటువంటి రోగం వ్యాధి కలగోకుండా ఆయన మీకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు అంత మాత్రమే కాక మన దినముల లెక్కను సంపూర్తి చేస్తామంటున్నాడు అనగా మనకు దీర్ఘాయువుని కలగ చేస్తాడు దీర్ఘాయుష్వంతులుగా మనల్ని మారుస్తాడు తర్వాత మాటను మనం గమనిస్తే నాలుగు మాట మనము దేవుని బట్టి అనేక మంది మనుషులు మనకు భయపడినట్లుగా చేస్తాడు దేవుని పిల్లారా మోషని బట్టి మోషని బట్టి ప్రజలు భయపడలేదు కానీ యహోశివుని బట్టి ప్రజలు భయపడలేదు కానీ వారిని వెనక ఉన్న దేవుని బట్టి వారికి ఇసరాలు ప్రజలు భయపడినట్లుగా మనల్ని బట్టి మనల్ని బట్టి కాక దేవుని బట్టి మనకు ప్రజలందరూ బడి భయపడేటట్లుగా ప్రభు చేస్తాడు అంత మాత్రమే కాక సమస్త శత్రుల్ని మన ఎదుటి నుండి పారిపోనట్లు చేస్తాడు మన ఎదుట ఆయన తన దూతను పంపిస్తాడు మనకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధాన్ని తొలగిస్తాడు ఆయన నిర్మించిన ఆ సుందరమైన పఠనమును స్వాధీనపరచుకున్నట్లుగా ప్రభు కృపదయ చేస్తాడు కనుక ఇన్ని శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఒక్కటి ఆయనను సేవించే విషయంలోనే ఉంది కనుక తప్పక పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో పూర్ణ వివేకముతో ఆయననే ప్రేమించుచు ఆయనని సేవించటముగా ఆమె ప్రార్థన సర్వోన్నతుడా ఏసయ్య ఈ రోజున మీరు మాకు నేర్పిన ఈ మాటను బట్టి మేము శిరసా వహించి మేముని సేవించి సేవించటం వలన కలిగే ప్రతి ఆశీర్వాదము రూపొంది మీరు ఆకరకొరకు సిద్దపడ్డటకు కృపనేమని ఏస్తున్నాము నందు అడుగుచున్నా नाम तंरी आमेन प्रेज़ द लॉर्ड